కోరుతున్నాం.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారం. అలాగే ఈ భూదేవిపేట ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ భూదేవిపేట గతంలో నేను రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ యువత జన సైనికులు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
బాగానే
అలాగే వైజాగ్లో కూడా ఈ ఊరు నుంచి చాలా మంది వెళ్ళి వైజాగ్లో బ్రతకడం చాలా ఎక్కువ మంది. ఎందుకంటే నా దగ్గర కనీసం ఒక పాతిక మంది ఒకసారి వైజాగ్లో నన్ను వచ్చి కలవడం జరిగింది. సార్, ఈ ఎలక్షన్లో మనకందరం గట్టిగా పనిచేద్దాం సార్. ఎట్టి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి అయితే గెలవకూడదు. ఎందుకంటే యువత జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే యువకులు ఎవరు కూడా బాగుపడరు. ఎందుకంటే ఒక కంపెనీలు రావు, ఎటువంటి ఒక ఉద్యోగ అవకాశాలు రావు. సో ఈ నెట్టి పరిస్థితుల్లో ఓడిస్తాం సార్, మీ వెనకాతలు తిరుగుతామని చెప్పేసి స్వయంగా విశాఖపట్నం వచ్చి నన్ను కలవడం జరిగింది. అలాగే ఇక్కడున్న పెద్దలకు కానీ మహిళలకు కానీ ఒక మాట చెప్తాను. శ్రీధర్ గారు ప్రతి ఒక్కటి చెప్పారు, భూములు మనవి కాదు అన్నది అది నిజం. మీరు రిజిస్ట్రేషన్ చేసుకో చేసుకుంటే నీ పత్రాలు నీ దగ్గర ఉండవు, జెరాక్స్ కాపీ ఇస్తారు. అయితే ఆ జెరాక్స్ కాపీ ఏం జరుగుతుందో అనేది అక్కడ ఆపారు కాబట్టి దాన్ని అక్కడి నుంచి కంటిన్యూ చేస్తున్నాను. రేపొద్దున్న మీరు మీ భూమి తనఖా పెట్టాలన్నా, బ్యాంకుకి వెళ్ళాలన్నా పత్రాలు ఒరిజినల్ లేకపోతే బ్యాంకు వాళ్ళు డబ్బులు ఇవ్వరు. అలాగే నీ తోడ పుట్టిన నీ పిల్లలకి నీ భూమిని గిఫ్ట్ డీడీ రాయాలన్నా కూడా అది నీ చేతుల్లో లేదు. నువ్వు విజయనగరం వెళ్ళి అయ్యా నా పిల్లలకి నా భూమి ఇస్తున్నాను, మీ పర్మిషన్ కావాలని చెప్పి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని తిరగటం, లేదా వాళ్ళకి లంచాలు ఇవ్వటం. ఇక్కడ విఆర్ఓ, ఎంఆర్ఓ, అలాగే ఆర్డీఓ, రేపు వచ్చే కొత్త అధికారి టీఆర్ఓ దాకా మీరు డబ్బులు చెల్లించుకుంటేనే నీ పిల్లలకి నీ భూమి ఇవ్వగలుగుతారు. అది ఎంతవరకు గ్యారంటీ కూడా తెలియదు. ఎందుకంటే కంప్యూటర్లో తప్పులు పడడం అనేది సహజం. ఆ తప్పుని నువ్వు మూడు నెలల లోపల తెలుసుకోలేకపోతే ఆ తప్పే నిజమైపోయి నీ భూమి నీది కాకుండా పోతుంది. అదే ఈ కొత్తగా వచ్చే చట్టం. ఇది జగన్మోహన్ రెడ్డి మీద కోపంతోనూ మాట్లాడింది కాదు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్న ఇది బిల్లు పాస్ చేశారు. ఇది జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు. అందులో ఒక నాలుగైదు సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్ల ప్రకారంగా నువ్వు కోర్టుకు వెళ్ళడానికి లేదు, నీ భూమిని నువ్వు కొట్లాడడానికి నీ దగ్గర ఒరిజినల్ పుస్తకాలు ఉండవు, పాస్బుక్లు ఉండవు, వన్ బి ఉండవు, అడంగిలు ఉండదు, ఎటువంటి పత్రము నీ దగ్గర ఉండదు, కంప్యూటర్లో ఉంటుంది. ఏమంటే జగనన్న దగ్గర మనం అన్ని జాగ్రత్తగా ఉంటాయి. రాళ్ళు పాతి ఈరోజు అన్ని సర్వేలు చేస్తున్నారు, మంచిదే. సర్వే చేయడం తప్పని ఎవరు అనటం లేదు. సర్వే చేసి మన హక్కులు, మన భూములు, మన పత్రాలు మన దగ్గర పెట్టి సరిచేసి ఇవ్వాలి తప్ప అన్ని నీ కొంపలో పెట్టుకోవడం అనేది తప్పు అని చెప్పేసి చెప్తున్నాం. నిన్నటి వరకు ఏం మాట్లాడినట్టు తేలుకుంటున్న దొంగలాగా జీవోని ఎవరికి తెలియకుండా, ప్రజలకు చెప్పకుండా, ప్రజాభిప్రాయం తీసుకోకుండా అలాంటి బిల్లు చేశాడు. ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతుంటే ఇప్పుడు చెప్తున్నాడు, నేను భూములు లాక్కునేవాడిని కాదు, భూములు పంచేవాడిని అని. ఎవరికి పంచే భూములు? ఎన్ని భూములు ఇక్కడ బొత్స అప్పలనరసయ్య దోచుకున్నాడు మనకు తెలియదా? అన్నదమ్ముల మధ్య గొడవ ఉంటే ఆ భూమిని మధ్యలో దూరి ఆ భూమిని ఏదో రకంగా చౌకధరగా కొట్టేయడం, ఇలాంటి దొంగ పనులన్నీ చేస్తారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి చేస్తారు, ఇక్కడ వైసీపీ నాయకులు చేస్తారు. సో ఇలాంటి వైసీపీ నాయకులకి బుద్ధి చెప్పాలంటే మన దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం, మనం వాళ్ళతో కొట్లాడలేం, డబ్బులతో కొట్టలేం. ఒక పదునైన ఆయుధం మన దగ్గర ఉన్నది ఓటు. ఆ ఓటునే ఓటుని మీరు కరెక్ట్ సరైన వ్యక్తికి మన కొండపల్లి శ్రీనివాసరావు గారికి వేయండి. సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేయండి. రేపు పొద్దున్న లెక్కలు అయిపోయిన తర్వాత మన పోలింగ్ స్టేషన్ నెంబర్తో మన భూదేవిపేటలో ఎన్ని ఓట్లు వచ్చాయని చెప్పేసి ఇక్కడ ఉన్న బొత్స అప్పల నరసికి, అలాగే మీ ఊర్లో వైసీపీలో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకి కూడా మనం చూపించగలిగిన వాళ్ళు అవుతాం. అందుకని దయచేసి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. జగన్మోహన్ రెడ్డి ఎండ వాననక తిరిగి ప్రతి అమ్మ నా యొక్క నాయవ్వ నా చెల్లి అని చెప్పేసి తిరిగి మన ఓట్లన్నీ దోచుకుని ఈరోజు దొంగ పనులు చేస్తున్నాడు. అది నిజం. ఆయన ముఖ్యమంత్రి ఎందుకు అయ్యాడంటే ఆయన జైలుకి వెళ్లకుండా బయట ఉండడానికి అధికారాన్ని ఉపయోగించుకుంటున్నాడే తప్ప రైతులకు ఉపయోగపడే పని ఒక్కటి చేయలే. ఎందుకంటే మనకు ఉన్నవి మూడే మూడు ప్రాజెక్టులు. ఒకటి కొండపల్లి లిఫ్ట్ ఇరిగేషన్, దాని జోలికి ఎవరు వెళ్ళలేదు. తాడి ఆంధ్ర, అలాగే తాడిపూడి, అందులో కొంత సిల్ట్ మట్టి తీస్తే రైతులకు నీరు వెళ్తుందంటే రైతుకు పనికొచ్చేది ఒక తట్టడి మట్టి కూడా తీయలేదు. ఒక ఎకరా భూమికి కూడా నీళ్లు ఇచ్చే ఆలోచన చేయలేదు. అలాగే ఈ గజపతి నగరంలో చెరుకు రైతులు చాలా మంది ఉంటారు. అలాంటి చెరుకు రైతుల కోసం ఇక్కడ భీమ్ సింగ్ ఫ్యాక్టరీ నడిసే ఫ్యాక్టరీని కూడా ఈ బొత్స అప్పల నరసే మూసేపించాడు. అంటే ఇప్పుడు చెరుకు పండించే రైతులు కూడా ఎక్కడికి చెరుకు తోలలేని దుస్థితి. అంటే రైతులన్నా ఎవరూ కూడా ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంత దొంగ అంటే వాళ్ళమ్మ భయపడి అమెరికా వెళ్ళిపోయింది. ఎందుకంటే లాస్ట్ టైము ఒక బాబాయ్ చచ్చిపోయాడు, ఈసారికి ఎవరు వంతు వస్తుందో ఎవరు చంపేస్తారనే భయానికి వాళ్ళమ్మ అమెరికా వెళ్ళిపోయింది. అలాగే శర్మిలమ్మ స్వయాన పుట్టిన చెల్లెలు మా అన్నకు ఓటేయండి అని చెప్పేసి మన ఊరు వచ్చి మన రోడ్ల మీద తిరిగి ఓటేయమని చెప్పింది. అలాంటిది ఈసారికి మా అన్న ఇంత దుర్మార్గుడు అనుకోలేదు, ఇంత దొంగ అనుకోలేదు, మా బాబాయిని చంపిన వాడిని ఈరోజు ఎంపీ సీట్ ఇచ్చి నిలబెడుతున్నాడు, ఇలాంటి వ్యక్తికి మీరు ఓటేయద్దని చెప్పి వాళ్ళ చెల్లెలు స్వయాన చెప్తుంది. తోడబుట్టిన చెల్లెలు చెప్తుందంటే, ఒక తల్లి చెప్తుందంటే మనల్ని చూస్తారా, మన ఆడపిల్లలు చూస్తారా, మన తల్లులు చూస్తారా? అంటే దయచేసి మహిళలు అర్థం చేసుకొని చంద్రబాబు నాయుడు గారికి వెయ్యాలి. ఎందుకంటే ఈరోజు డ్వాక్రా గ్రూపులు పెట్టినా మీరు బ్యాంకులకు వెళ్ళి మీ డబ్బులు మీరు వేసుకున్నా తీసుకున్నా అప్పు తెచ్చినా అప్పు తీర్చినా మీ స్వయంగా ఇంట్లో మగవాళ్ళతో పని లేకుండా ఈరోజు స్వయంగా మీ పని మీరు చేసుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలు తీర్చిదిద్దారు. కాబట్టి అలాగే పసుపు కుంకాల పేరున ప్రతి ఒక్కరికి పదివేలు వేశారు, ఒకరికి ఎక్కువ తక్కువ కాకుండా లాస్ట్ టైం అయినా కానీ ఈ దొంగని మనం నమ్మి ఓటేసాం. ఈసారికి అలాంటి పొరపాటు చేయకుండా చంద్రబాబు గారిని సీఎం చేసుకోవాలి, ఇక్కడ శ్రీనివాస గారిని ఎమ్మెల్యే చేసుకోవాలి. కాబట్టి దయచేసి మీ అందరికి చేతులు ఇచ్చి జోడించి అడుగుతున్నాను. అలాగే మా జన సైనికులకు కూడా చెప్తున్నాను, ఎవరో మిమ్మల్ని పట్టించుకోలేదనో ఇంకేదైనా అభిప్రాయ భేదాలు ఉంటే కూడా పక్కన పెట్టి పది రోజుల పాటు రేపు పదమూడో తారీఖున మీ చేత మీ ఓట్లు వేస్తూ మీరు ఎంతమందితో ఓట్లు వేయించగలరో మీరు వేపిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.